Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో అయితే మా బాబు బర్తడే రోజు ఏమేమి చేశాను వంటలు అనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నాను. అలాగే వీడియో పెట్టడం అయితే కొంచెం లేట్ అయింది, సో అందుకు అందరికీ సారీ అనమాట. సో ఆ రోజు అయితే ఫస్ట్ చికెన్ బిర్యానీ అనమాట చేశాను. చికెన్ బిర్యానీతో పాటు ఇంకా కొన్ని వంటలు కూడా చేశాను. కేక్స్ అంటే ప్రతి ఇయర్ బయట నుంచి తెస్తాను, కాకపోతే ఇయర్ కేక్ బయట నుంచి తేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట కేక్. అలాగే దాంతోపాటు కేక్ ఇంకా సేమియా కూడా చేశాను. సో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు ప్రతిదీ కూడా షేర్ చేస్తున్నాను. బిర్యానీ అయితే చాలా టేస్టీగా చాలా బాగుందనమాట. మనకి పొడి పొడిగా మెత్తపడకుండా చాలా బాగా వచ్చిందనమాట ఈ బిర్యానీ అయితే. అంటే మా ఫస్ట్ చిన్న బాబు బర్త్డేకి చేశాను, ఈ బాబు బర్త్డేకి కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ చేశాను అనమాట. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కేక్స్ కోసం అన్నీ రెడీ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అండ్ ఎగ్స్ కూడా తీసుకున్నాను. ఫస్ట్ అయితే పిండిని అయితే ఓ టూ కప్స్ వరకు జల్లించుకుంటున్నాను. ఇక్కడైతే నేను మైదా పిండిని తీసుకుంటున్నాను. రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు షుగర్ అనమాట. మూడు గడ్లు గుడ్లని పలకొట్టి మిక్సీలోకి వేసుకున్నాను. వన్ కప్పు షుగరు, అలాగే ఈ వన్ కప్పు ఆయిల్ అనమాట. రెండు కప్పుల పిండి తీసుకున్నాను కాబట్టి వన్ కప్పు వరకు ఆయిల్ అయితే తీసుకున్నాను. ఈ అన్నీ కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఆయిల్ అయితే పల్లీల నూనె తప్ప వేరే ఏదైనా వాడుకోవచ్చు, వాసన రానిది. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసిన దాన్ని పిండిలోకి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా, అలాగే రెండు కప్పుల పిండికి మనం నాలుగు కప్పుల నాలుగు స్పూన్ల వరకు వంట సోడాని వేసుకోవాలి. ఈ స్పూన్తోని, పెద్ద స్పూన్ అయితే మనకి రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత విస్కర్తోని మొత్తం ఒకే డైరెక్షన్లో ఒకటే వైపు తిప్పాలన్నమాట, రివర్స్ తిప్పకూడదు. మనం ఎటు రైట్ నుంచి లెఫ్ట్ తిప్పితే అటు సైడే తిప్పాలి. ఆ తర్వాత మనం ఇందులో ఈ కప్తోని వన్ కప్ వరకు పాలు వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఒకటంటే పాలు అయితే వేడి పాలు అస్సలు తీసుకోకూడదు. అలా చేస్తే మనకి కేక్ అనేది సరిగా స్పాంజీగా పొంగి రాదనమాట. సో మనకి పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి పాలు అనేది. పాలైతే మొత్తం వేసిన తర్వాత ఇలా మనకి కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ఒక ఆరేడు చుక్కల వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, చేదుగా అయిపోతుంది కేక్. సో కొంచెం వేసుకోవాలి. ఇక్కడైతే మనం పిండి కొంచెం చిక్కగా ఉంది కాబట్టి మరి కొంచెం ఇంకొక హాఫ్ కప్పు వరకు పాలనైతే వేసుకుంటున్నాను. ఇక్కడ మనకి పాలు అనేది చల్లగానే వేసుకోవాలి. ఆల్రెడీ నేను చెప్పాను కదా. పిండిని అయితే ఒక పది నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి విస్కర్తోని. పిండి ఎంత బాగా కలిపితే కేక్ అనేది అంత స్పాంజీగా మెత్తగా వస్తుంది. సో ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పిండిని అయితే ఈ విధంగా మనకి కలుపుకోవాలి. ఎంత సాఫ్ట్గా కలిస్తే సరిపోతుంది. ఇక్కడ మరీ చిక్కగా ఉన్నా కూడా మనకి కేక్ అనేది సరిగా రాదనమాట. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఎప్పుడైతే మనకి రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాల్సిన ఈ మనకి tutti frutti, green colour tutti frutti, అలాగే డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ అనమాట. ఇక్కడ మీకు చెర్రీస్, అలాగే రెడ్ టూటీ ఫ్రూటీస్ ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం పిండి కలిపిన తర్వాతనే మొత్తం వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. సో మనకి ఈ డ్రై డ్రై ఫ్రూట్స్ కేక్ చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇక్కడ మీకు ఇంకా ఏమైనా కావాలంటే ఖర్జూరాలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఆ తర్వాత కొంచెం పొడి పిండి, మైదా పిండి కానీ గోధుమ పిండి ఏదైనా మనం పిండిని మొత్తం చల్లేసుకొని ఇలా మనం గిన్నెని రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ కేక్ పిండిని ఈ కుక్కర్లోకి మొత్తం ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ మనం వేరే ఏదైనా గిన్నెనైనా అల్యూమినియం గిన్నెనైనా వాడుకోవచ్చు. ఇక్కడైతే నేను కుక్కర్లో ఫస్ట్ పిండిని వేసాక ఒక రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేసామనుకోండి, అందులో ఉన్న మనకి ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఆ తర్వాత పైన నుంచి ఇలా డెకరేషన్ కోసం నేను కొంచెం గ్రీన్, రెడ్ టూటీ ఫ్రూటీస్, అలాగే మనకి చెర్రీస్ అక్కడక్కడ పీసులు, అలాగే జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి కేక్ అంతా కూడా రెడీ అయిన తర్వాత చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుందన్నమాట. లోపల వేసుకోవాలి, అలాగే పైన కూడా. కుక్కర్కి మనకి లోపల గ్యాస్ కట్టు, అలాగే పైన విజిల్ లేకుండా ఇక్కడ విజిల్ కూడా తీసేస్తున్నాను. ఇలా మనం మూత పెట్టేసి ఆల్రెడీ నేను ఈ కడాయిలో కొంచెం సాల్ట్ వేసి ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని వేడి అవ్వనివ్వాలి. సాల్ట్ కొంచెం వేడి అయిన తర్వాత మనం ఈ కుక్కర్ని మనం ఈ విధంగా పెట్టేసుకొని మంటని సిమ్లో పెట్టేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలన్నమాట. సో అది మనకి గుడ్డుతో చేసే కేకు. నెక్స్ట్ వచ్చేసి గుడ్డు లేకుండా అనమాట. ఈ కప్తోని హాఫ్ కప్ వరకు ఆయిల్, హాఫ్ కప్ వరకు షుగరు, హాఫ్ కప్ వరకు పెరుగు అనమాట. ఇది మనం పిండి కూడా వన్ కప్పుతో చేసుకుంటున్నాం కాబట్టి ఆ వన్ కప్కి అందులో సగం అనమాట. అన్నీ కూడా సగానికి వేసేసుకొని మొత్తం అయితే ఫస్ట్ మిక్సీలోకి వేయకుండా ఇలా మనం గరిటతోనే మొత్తం ఇలా కలిపేసుకున్నాను. ఆ తర్వాత వన్ కప్ వరకు ఇది జల్లించుకున్న పిండి, మైదా పిండి జల్లించుకుంటే మనకి కేక్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇక్కడైతే నేను విస్కర్కి బదులు నేను గరిటెతోనే మొత్తం ఈ విధంగా పిండిని వేసి మొత్తం ఈ విధంగా కలిపేసాను చూడండి. ఆ తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ వరకు వంట సోడా, ఒక నాలుగైదు డ్రాప్స్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, చేదైపోతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఏ ఫ్లేవర్ అయినా వేసుకోవచ్చు, నేనైతే ఎక్కువ వేయను అనమాట వెనీలా ఎసెన్స్. ఆ తర్వాత వన్ కప్పు వరకు పాలు అనమాట. అవన్నీ హాఫ్ కప్పు వేసాను. ఇక్కడ అయితే ఈ పాలు వచ్చేసరికి వన్ కప్పు వేసుకున్నాను. ఈ పాలు అయితే మనం ఎప్పుడైనా సరే కేక్లో వేడి వేడి పాలు వేయకూడదు. వేడి వేడి పాలు వేస్తే మనకి కేక్ అనేది సరిగా రాదు. సో కొంచెం చల్లారిన తర్వాత, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైనా వేసుకోవచ్చు, పూర్తిగా చల్లారిన తర్వాత తర్వాత అయినా వేసుకోవచ్చు. పిండిని అయితే మొత్తం ఈ విధంగా కలిపేసిన తర్వాత ఈ ఇందాక వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి టూటీ ఫ్రూటీస్ ఇవన్నీ కూడా ఇందులో కూడా యాడ్ చేసుకున్నాను. పిండి అయితే ఈ విధంగా చల్లేసుకున్నాను. దీన్ని అయితే ఒక అల్యూమినియం గిన్నెకి ఆయిల్ అప్లై చేసేసి కొంచెం పొడి పిండిని కూడా వేసేసి ఈ కేక్ పిండిని అయితే మొత్తం ఈ విధంగా వేసేసుకుంటున్నాను. ఈ పిండి అయితే కొంచెం అంటే మరీ గట్టిగా లేదు, మరీ లూజ్గా లేదు, కరెక్ట్గా సరిపోయింది. కేక్ కూడా మనకి చాలా బాగా వచ్చింది. అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. అండ్ మనకి హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు పాలు మీరు ఇందాక చూపించినట్టుగా. ఇక్కడ ఇలా వేసుకున్నా కూడా మనకి కేక్ అయితే బాగానే వస్తుంది. దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఒక గిన్నెలో సాల్ట్ వేసి ఆ తర్వాత ఈ గిన్నెకి పైన ఒక మూత పెట్టేసి పిండి వేసాక ఒక రెండు సార్లు ట్యాప్ చేయండి, ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి. ఆ తర్వాత గిన్నె పెట్టేసి పైనకించి ఇంకొక మూత పెడితే మనకి ఆవిరిలోంచి వచ్చే నీళ్ళంతా కూడా మనకి కేక్ పిండి కేక్ మీద పడకుండా ఉంటాయి. సో అది మనం మంటని సిమ్లో పెట్టేసి ఆ కేక్ని ఉడికినివ్వాలి. ఆ తర్వాత మనం ఈ కేక్ని ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. యాభై నిమిషాలు పట్టిందనమాట. కేక్ని మనం చాక్తోని ఈ విధంగా మనం మధ్యలోకించి పెట్టి చూస్తే మనకి పిండి ఎక్కడ అంటుకోకుండా వచ్చిందంటే మనకి కేక్ అనేది పూర్తిగా ఉడికినట్టు. అప్పుడు మనం ఆ గిన్నెని తీసి పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి మూత తీసేసి. లేకపోతే మూత పైన పెట్టేస్తే మనకి అందులో నుంచి వచ్చిన ఆవిరి నీళ్ళన్నీ లోపల పడిపోయి మళ్ళీ కేక్ మీద కేక్ మీదనే పడతాయి. సో ఈ కేక్ కూడా సేమ్ అదే ప్రాసెస్ అనమాట. దీనికి కూడా forty five to fifty minutes పట్టింది. దీనికి కూడా చాక్తో ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి పిండి అనేది ఎక్కడ అంటుకోకుండా వస్తే కేక్ అనేది బాగా ఉడికినట్టు. కొంచెం ఏదైనా పిండి అంటుకుంటే ఇంకొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఉడికించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బిర్యానీ అనమాట. కేక్ చల్లారేలోపు మళ్ళీ బిర్యానీ కోసం ఈ పెరుగు బకెట్తోని రెండు కేజీల వరకు బిర్యానీ రైస్ అనమాట. ఇది బిర్యానీని మొత్తం రైస్ని మొత్తం కడిగి ఒక పక్కన నానబెట్టుకున్నాను. ఆ తర్వాత మనం ఈ బిర్యానీ కోసం రెండు కేజీల బియ్యానికి కేజీన్నర వరకు పెద్ద సైజు చికెన్ ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, సాల్ట్, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే ఇవన్నీ కూడా మనకి బిర్యానీలో వాడేవి లవంగాలు, చెక్కలు, దాల్చిన చెక్క, సాజీరా, అలాగే కొంచెం కస్తూరి మేతి, బ బిర్యానీ ఆకులు. ఇక్కడ మీకు వీడియోలో చూపించినవన్నీ మనకి బిర్యానీలో వాడేవే ఐటమ్స్ అవి. నాకు పేర్లు అయితే కొన్ని తెలియవు. సో అవన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట ఈ చికెన్ ముక్కల్లోకి. అలాగే కొన్ని అయితే ఉంచేస్తున్నాను, రైస్లోకి కూడా కావాలి కదా, సో రెండింటికి సరిపడా తీసుకున్నాను. ఇది కస్తూరి మేతి, మనకి రుచికి సరిపడా కారం కా వేసుకుంటున్నాను. ఈ స్పూన్తోనైతే ఒక మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను అనుకుంటా. అలాగే మనకి రెండు స్పూన్ల వరకు ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద సైజు నిమ్మకాయ చెక్క మొత్తం పిండేసుకుంటున్నాను.
ఇక్కడ చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇంట్లోనైతే ఇలానే చేస్తాను. ఇక్కడ నేను అన్ని మసాలాలు కూడా చికెన్ మసాలా తప్ప మిగిలినవన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను కాబట్టి ఇందులో సపరేట్గా ఇది బిర్యానీ మసాలా ఏమీ యాడ్ చేయను. ఆ తర్వాత ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ని కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా మనకి చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు నెయ్యి కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యినే వేయలేదు, మనకి వంటలోకి వాడే నూనెనే వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకున్నాను. ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అలసిన ఏం అవసరం లేదు. ఇక్కడ చూడండి, మనకి చికెన్ ముక్కలకి పట్టిన తర్వాత ఈ విధంగా వస్తుంది ఇందులో గ్రేవీ అంతా కూడా. ఇప్పుడైతే మనం అక్కడ వన్ సైడ్ రైస్ నానపెట్టేసాం కదా, ఇంకో సైడ్ ఇది కూడా మనం నానపెట్టేసుకుంటే ఇది ఒక గంట సేపు నానపెడితే మనకి చికెన్ ముక్కలు అనేది తొందరగా ఉడికిపోతుంది. సో ముక్కలన్నీ కూడా మనం నాన నానపెట్టేసిన తర్వాత ఇంకో సైడ్ మనం ఆయిల్లో ఈ ఆనియన్స్ అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి బిర్యానీలో వేసుకోవడం కోసం brown onions. So first onions అయితే ఫ్రై అయిపోయాయి. ఇందులోంచి కొంచెం తీసి ఈ చికెన్ ముక్కల్లో వేసి కలిపేసి నానపెట్టుకుంటున్నాను. ఇవి వేయడం వలన మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనకి హోటల్లో అయితే ఎలా చేస్తారో సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఈ విధంగా. ఇంకో సైడ్ అది నానపెట్టిన తర్వాత మనకి ఒక గంట నానిన తర్వాత పెద్ద సైజు గిన్నెలో మనకి రైస్ ఉడికించడానికి నీళ్ళు వేడి చేసుకున్నాను. అందులో మనం పచ్చిమిర్చి అలాగే ఇందాక చూపించిన బిర్యానీ మసాలాలన్నీ వేసుకున్నాను. దాంతోపాటు కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం అల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ రుచికి సరిపడా వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు ధనియాల పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. ఈ నీళ్ళు మనం ఇలా పెట్టేసిన తర్వాత ఇంకో సైడ్ మనం వేరే స్టవ్ మీద మనం కలిపి పెట్టుకున్న మనకి చికెన్ ఏదైతే ఉందో అది కూడా పెట్టేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అది ఉడికించుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మనం ఈ నీళ్ళు మనం మరిగిన తర్వాత మనం ఇందులో రైస్ నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని మనం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలన్నమాట. నార్మల్గా అయితే ఏం చేస్తారంటే మనకి ఈ చికెన్ డైరెక్ట్గా ఇలా స్టవ్ మీద పెట్టకుండా ఏం చేస్తారంటే మనకి రైస్ అంతా కొంచెం ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత డైరెక్ట్ చికెన్లోకి వేసేసి మనం స్టవ్ మీద పెట్టేసి దమ్ ఇచ్చేస్తారు. సో అలా చేస్తే నాకు కొంచెం అంటే ఆ టేస్ట్ అనేది అంతగా నచ్చదనమాట. సో అందు గురించి నేను దాన్ని కూడా చికెన్ని కూడా కొంచెం సేపు అలా పెట్టేస్తాను అనమాట. టేస్ట్ అయితే సేమ్ వస్తుంది, కాకపోతే ఇది ఇంకా బాగుంటుందని మా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. సో ఆయిల్లో మనం రైస్లో అయితే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే మనకి రైస్ అంతా కూడా పొడి పొడిగా మంచిగా ఉడుకుతుంది. ఎక్కువ వేయకూడదు, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకో సైడ్ చికెన్ కర్రీ కూడా రెడీ చేసుకున్నాను. ఆ రెసిపీ కూడా చూపించలేదు. మన ఛానల్లో అయితే చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక్కడ మనం ఈ చికెన్ ముక్కలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇందులో కొంచెం గ్రేవీ కూడా దగ్గర పడేంత వరకు ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ మనం రైస్ అంతా కూడా ఉడి ఉడికిన తర్వాత అయితే ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ నీళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను కరెక్ట్గా ఇందులో సరిపడా అంతనే, అది కొలత ఏం తీసుకోలేదు కానీ తీసుకున్న రైస్ అయితే కరెక్ట్గా సరిపోయింది ఈ రైస్కి వాటరు. సో ఇది ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం ఈ చేతితో పట్టుకున్నప్పుడు మనకి పలుకు అనేది కొంచెం పలగాలన్నమాట. ఇలా చూడండి, ఇలా మనం బియ్యం తీసుకొని చేతితో పలగొట్టినప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలి. పలుకు అనేది ఇలా మనం చేతితో పలగొట్టగానే పలికే పలిగే విధంగా ఉంటే మనకి రైస్ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు ఉడికినట్టు. ఇంకొక ట్వంటీ టెన్ ట్వంటీ పర్సెంట్ మిగిలింది ఇక్కడ మనకి దమ్ ఇచ్చే దాంట్లో సెట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మనకి చికెన్ అంతా కూడా ఇందులో ఉన్న గ్రేవీ అంతా కూడా కొంచెం దగ్గర పడింది. సో ఇప్పుడు మనం ఈ రైస్ని లేయర్ లాగా కొంచెం జాలిగంటతో తీసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ మనకి రైస్తో పాటు ఇందులో రైస్లో ఉన్న వాటర్ అంతా కూడా రైస్లోకి వస్తుంది కాబట్టి ఆ వాటర్తోనే మనకి రైస్ అంతా కూడా మంచిగా ఉడికిపోతుంది. మధ్యలో ఒక లేయర్ వేసిన తర్వాత కొంచెం ఆనియన్ ముక్కలు పీసెస్ వేసేసి దానిపైన కించి ఇంకొంచెం రైస్ అంతా మిగిలిన రైస్ అంతా వేసి మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ ఆనియన్స్ కొంచెం కొత్తిమీర చల్లేసి మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఫుడ్ కలర్, మీకు రెడ్ ఉంటే రెడ్, ఆరెంజ్, ఎల్లో ఏది ఉంటే అది మీకు నచ్చిన ఫుడ్ కలర్ని వాటర్లో కలిపి అక్కడక్కడ వేసేసి పైనకించి మూత పెట్టేసి ఆ తర్వాత ఇలా మనం రోల్ కానీ లేకపోతే ఏదైనా బరువు లాంటిది వేసేసుకోవాలి. పైనకించి దమ్ పెట్టేసి మంటని సిమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు రైస్ అంతా కూడా ఉడికేంత వరకు మనం మూత పెట్టేసేయాలి, గాలి బయటికి రాకుండా. అలాగే మీకు కొంచెం ఏమన్నా రైస్ కొంచెం ఎక్కువ సరిగ్గా ఉడకలేదు అనిపిస్తే మనకి రైస్లో ఉడికిన వాటర్ ఉంటుంది కదా, అది మనం రైస్ పైన అక్కడక్కడ కొంచెం వేసేసి ఇలా పెట్టేసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ ఈ బిర్యానీ ఉడికేలోపు మనం సేమియా ప్రిపేర్ చేసుకుందాం. ఇది ఖీర్ సేమియా. కొంచెం గిన్నెలో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుంటున్నాను, జీడిపప్పు, బాదము, అలాగే కిస్మిస్ అనమాట. ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత దీనిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనకి సేమియా ఒక వన్ కప్పు, అలాగే ఇంకొక హాఫ్ కప్పు, ఒకటిన్నర కప్పుల వరకు సన్న సేమియా అనమాట ఇది తీసుకుంటున్నాను. ఇది ఖీర్ సేమియా అంటారు కదా, ఇది ఖీర్ చేయడానికైతే చాలా బాగుంటుంది. ఇంత సేమియానే చాలా మందికి వచ్చేస్తుంది. ఇప్పుడైతే దీనిని కొంచెం, ఇది ఆల్రెడీ మనకి బ్రౌన్ వేయించే ఉంటుంది, కాకపోతే ఇంకొంచెం నెయ్యిలో రోస్ట్ చేస్తే సరిపోతుంది అనేసి నేను కొంచెం రోస్ట్ చేశాను. సో ఇక్కడ మనకి కొంచెం ఖీర్లాగా రావాలంటే మనకి తినేదాన్ని బట్టి అనమాట. ఒక కప్పు సేమియాకి నేనైతే మూడు కప్పుల వరకు పాలు వేసుకున్నాను అనమాట. అలాగా నేను మొత్తం ఆరు కప్పుల వరకు పాలు వేసుకున్నాను. ఇక్కడ మీకు కావాలంటే వన్ కప్పు వరకు నేను వాటర్ని కూడా యాడ్ చేశాను, కాకపోతే చూపించలేదు. ఇక్కడ మనకి మొత్తం పాలు కావాలంటే పాలు సరిపోవు కాబట్టి వన్ కప్పు వరకు పాలు, మిగిలినవి వన్ కప్పు వరకు వాటరు, మిగిలినవి పాలు అనమాట. అలా వేసేసి మొత్తం ఇలా వేసేసుకున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా షుగర్ అనమాట. ఇక్కడ సేమియాకి మనకి రుచికి సరిపడా రుచిని చూసి కూడా షుగర్ వేసుకోవచ్చు, లేదా మనం సేమియా ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్తోనైనా మనం షుగర్ని వన్ కప్ వరకు యాడ్ చేసుకుంటే మనకి పాలలో కలిసే విధంగా ఆ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఎలాచి పౌడర్ వేసేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇలా సేమియా అంతా ఉడికిన తర్వాత మనకు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మనకి ఇలా కొంచెం వాటర్ వాటర్ లాగా ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేసుకుంటే మనకి కొంచెం చల్లారిన తర్వాత కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇక్కడ మీకు ఇంకా కొంచెం లూజ్గా తాగే విధంగా కావాలంటే ఇంకొక వన్ కప్పు టూ కప్స్ అయినా మనం పాలని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఈ విధంగా నేను చేసిన విధంగా అయితే మనకి పూర్తిగా చల్లారిన తర్వాత కూడా మనకి సేమియా అనేది సేమ్ ఇదే ప్రాసెస్లో తాగే విధంగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి కేక్స్ అన్నీ కూడా పైన మూత లేకుండా పక్కన చల్లారి పెట్టేసాం కదా. ఇప్పుడైతే మనకి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడైతే నేను దీని మీదకించి ఒక మూతను పెట్టేసి కేక్ని అయితే బయటికి తీసేసాను. సో మనకి కుక్కర్కి ఏం అంటుకోకుండా నీట్గా వచ్చేసింది అనమాట. దీన్ని అయితే ఇప్పుడు సీదా తిప్పేసాను ప్లేట్లో నుంచి. ఒక చేతిలో ఫోన్ ఉంది, ఇంకో చేతితో చూపిస్తున్నాను. సో అందువల్ల నేను వీడియోనైతే క్లియర్గా చూపించలేకపోతున్నాను, ఒకటే చేయితో చూపిస్తున్నాను కాబట్టి. స్టాండ్ కొంచెం అది విరిగిపోయిందనమాట. సో అందువల్ల నేను చేతిలోనే పెట్టి ఫోన్ ఫోన్తో తీస్తున్నాను. ఇప్పుడు ఈ కేక్ని అయితే ఏం డెకరేషన్ లేదు, జస్ట్ ఇలా మనం ఎప్పుడైనా వెకేషన్స్కి కానీ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక కేక్ని కూడా సేమ్ అదే విధంగా మూత పెట్టేసి తీసేసుకున్నాను. ఇదైతే ఇంకా చాలా బాగా వచ్చిందనమాట. ఇది గుడ్డు లేకుండా అనమాట. ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే తక్కువ వేసాను, ఇందాక దాంట్లో అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఎక్కువ వేసాను అనమాట. ఇది కొంచెం పిండి లూజ్ ఉంది కదా, ఇది లూజ్ ఉండేసరికి చాలా స్పాంజీగా వచ్చింది కేకు, చాలా బాగుందనమాట టేస్ట్ కూడా. సో దీనికైతే నేను ఏం చేస్తానంటే కొంచెం షుగర్ వాటర్ అనమాట. ఇది కొంచెం వాటర్లో చక్కెర వేసేసి మనం కరిగించుకొని ఆ తర్వాత మనం ఈ షుగర్ వాటర్ని ఈ కేక్ పైనకించి మధ్యలోకించి లేయర్ లాగా కట్ చేసినా మధ్యలోకించి వేసుకోవచ్చు, లేదా నేనైతే డైరెక్ట్ డైరెక్ట్గా ఇలా మనం మధ్యలో హోల్ ఉంది కాబట్టి ఇలా వేసేసుకున్నాను. దీని దీనిపైనకించి ఇలా వేస్తే మనకి కూల్ కేక్ లాగా రెడీ రెడీ అవుతుందన్నమాట. ఆ తర్వాత నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న డ్రాగన్ ఫ్రూట్ జామ్ అనమాట. ఎలాంటి క్రీమ్స్ కానీ ఏం వాడకుండా ఇంట్లోనే చేయాలని చెప్పేసి ఈ డ్రాగన్ ఫ్రూట్ క్రీ ఇది జామ్ని అయితే ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసాను కేక్ మీద.
యాక్చువల్గా దీంతోనే డైరెక్ట్ పేరు రాస్తే అయిపోయేది, కాకపోతే మనకి కేక్ నీట్గా రావాలని చెప్పేసి దీన్ని అయితే యూజ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇదే జామ్తోని ఇక్కడ నేను హ్యాపీ బర్త్డే నాని అనేసి రాసేసాను రాసేసాను. ఇందులో మనకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసాం కాబట్టి మనకి కేక్ అయితే అలా రెడీ అయిపోయింది. ఆ కేక్ని అయితే పక్కన పెట్టేశాను. నెక్స్ట్ రైస్ అయిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. బిర్యానీ ఇక్కడ ఒకసారి రైస్ ఇలా పట్టుకొని చూడండి. ఇలా మనం పట్టుకొని చూడగానే రైస్ అంతా కూడా మనకి మెత్తగా ఉడికిపోయి ఉంటే మనకి రైస్ అంతా కూడా చక్కగా ఉడికినట్టు. నేనైతే పైన రైస్ చూసుకుంటా ఒకసారి అయితే కింద గరిటె పెట్టి ఇలా ఒకసారి అయితే రైస్ని తిప్పుతాను. కింద ఏమన్నా మనకి కొంచెం వాటర్ లాగా అంటే కొంచెం సోర్వలాగా ఏమైనా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, ఏమైనా కొంచెం సోర్వలాగా ఉంటే ఇంకో ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి పెట్టేసుకుంటే మనకి కింద ఆ సోర్వలాగా ఏం లేకుండా ఆ పెరుగు అవన్నీ కూడా మనకి చక్కగా ఉడికిపోయి గ్రేవీ అంతా ఉడికిపోయి రైస్ అంతా కూడా ఇలా రెడీ అవుతుందన్నమాట. సో నేనైతే మొత్తం ఇలా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ముక్కలన్నీ కింద అడుగు భాగంలో ఉన్నాయి కదా, సో కింద మీద చేసేసుకుంటే ముక్కలన్నీ కూడా మనకి రైస్లో కలిసిపోతాయి. సో ఇంతేనండి, మనకి పొడి పొడిగా చాలా టేస్టీగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనకి హోటల్స్లో ఎలా అయితే ట్రై చే చేస్తారో సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుంది. సో ఇప్పుడైతే బిర్యానీ రెడీ అయిపోయింది. పొడి పొడిగా రైస్ కూడా మనకి ఎక్కడా కూడా గట్టిగా లేకుండా మెత్తగా మంచిగా ఉడికిపోయింది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ వీడియో కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ తప్పకుండా వీడియోని అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ కేక్ మీద అయితే ఫస్ట్ నేను కొంచెం షుగర్తోని వైట్ కలర్లో ఏదైనా రాద్దాము రెడ్ మీద అనేసి, క్రీమ్ లేదు కాబట్టి ఈ విధంగా షుగర్ పౌడర్ రాస్తే అది మొత్తం కరిగిపోయింది. సో అందు గురించి అది కొంచెం కరివేపాకుతో అలా పెట్టేశాను. నెక్స్ట్ ఇది జీడిపప్పుతోని చిన్న చిన్నగా కట్ చేసి ఇలా నేమ్ని అయితే రాసేసాను. మధ్యలో ఒక మూడు చెర్రీస్ని ఈ విధంగా పెట్టేశాను. చాలా సింపుల్గా అయిపోయింది అనమాట. సో ఇంతేనండి, చాలా ఈజీ అంటే ఈజీగా ఉంటుంది. కేక్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ నేను ఈ రెసిపీ మొత్తం ఎలా ప్రిపేర్ చేశాను అని మాత్రమే పెట్టాను. అండ్ కేక్ కటింగ్ అవన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. కాకపోతే ఇక్కడ నేను ఇదైతే ఏం అప్లోడ్ చేయలేదన్నమాట, ఫ్యామిలీ ఫొటోస్ ఇవన్నీ కూడా. సో ఈ వీడియో చూసాక తప్పకుండా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching. Bye.